శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముసలం పట్టింది. ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డికి పార్టీ అధిష్టానం వచ్చే ఎన్నికల్లో టికెట్ నిరాకరిస్తున్నట్టు తెలియజేయడంతో నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీ శ్రేణులు రాజీనామాలు చేస్తున్నారు. పార్టీ అధిష్టానం వెంటనే తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, తిరిగి సిద్ధారెడ్డికి టికెట్ ఇవ్వాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. కదిరి మున్సిపల్ పాలకవర్గంతో పాటు నల్లచెరువు, తనకల్లు మండలాలకు చెందిన ఎంపీపీలు, సర్పంచులు, సింగిల్ విండో అధ్యక్షులు, ఎంపీటీసీలు సామూహికంగా రాజీనామాలు చేస్తున్నట్టు శనివారం ప్రకటించారు. ఈ క్రమంలోనే శనివారం జరగాల్సిన కదిరి పురపాలక సంఘ సర్వసభ సమావేశం కోరం లేక వాయిదా పడింది. కదిరి ఎమ్మెల్యే డాక్టర్ పివి సిద్ధారెడ్డికి పార్టీ అధిష్టానం ఎమ్మెల్యే టికెట్ నిరాకరించిన సందర్భంగా నల్లచెరువు మండలానికి చెందిన ఎంపీపీ రమణారెడ్డి మరియు సొసైటీ అధ్యక్షులు జయచంద్రారెడ్డి, ఎంపీటీసీలు నారాయణ స్వామి, సుమియా, మాధవిలత, జొన్న సుజాత, నరసింహారెడ్డి, వడ్డెర కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ భాగ్యమ్మ, సర్పంచులు Srinath Reddy, Swarnalatha, Yusuf, temple committee chairman Bhaskar Reddy, డైరెక్టర్లు Govindareddy, single window director Adimurthy, market yard vice chairman Nagabhushana, co option సభ్యురాలు జెహరాబీ తమ పదవులకు పార్టీ సభ్యత్వానికి రాజీనామాలు చేసి రాజీనామా పత్రాన్ని ఎంపీడీఓ శకుంతలకు అందజేశారు. అదేవిధంగా తనకల్లు మండలంలో ఎంపీపీ, వైస్ ఎంపీపీతో పాటు పదహైదు మంది సర్పంచులు, పదమూడు మంది ఎంపీటీసీలు ఎమ్మెల్యే సిద్ధారెడ్డి గారికి టికెట్ ఇవ్వడం లేదని తెలిసి తమ పదవులతో పాటు పార్టీ పదవులకు రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళకి టికెట్ ఇస్తే మేము చేయలేమని వీరి పదవులకు రాజీనామాలు చేయడం జరిగింది. మిగిలిన మండలాల్లో సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు రాజీనామాలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఈ పరిస్థితుల్లో పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ప్రశ్నార్థకం.
ఇరవై నాలుగు గంటలైతే ఏ ఎనిమిది గంటల నిద్ర ఆహారం టైం తప్ప మిగిలిన ఇరవై పదహారు గంటల టైం చేసిన వ్యక్తి పదహారు గంటలు పూర్తి టైం పనిచేసిన ఒక గౌరవ ఎమ్మెల్యే గారికి సిద్ధార్థ సార్ గారికి ప్రతి కులం, మతం, ఎస్సీ, బీసీ, ఓసీ, మైనార్టీ అనే తేడా లేకుండా చూసిన ఓ ఎమ్మెల్యేకి ఈరోజు నిరాకరించి టికెట్ నిరాకరించడంతో బాధాకరమై మా పార్టీ పదవులకు ఈ పార్టీ సభ్యత్వాన్ని కూడా మూకుమ్మడిగా రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నాం. అయితే పార్టీ అయితే మారం, పార్టీకి అయితే ఓటేస్తాం, కానీ మా ఇంట్లో మేముండి పార్టీకి అయితే పనిచేసే ప్రసక్తి లేదు. మా ఓటు మాత్రం మేము వేస్తాం. అది మా పార్టీ పెద్దలకు తెలియజేయవలసిందిగా పత్రికా ముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
మళ్ళీ ఎవరు అనామకుని తెచ్చి అందరినీ డిసప్పాయింట్ చేసి ఈరోజు మళ్ళీ అతన్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే పైన గవర్నమెంట్ ఉన్నా మనం ఇక్కడ నిలబడుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ పక్క మన వైపు ఉన్న వైఎస్ఆర్ ఎమ్మెల్యే కూడా, వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే కూడా ఆయన దెబ్బకు తట్టుకోలేక భయ బలవంతంగా ఆయన పార్టీ మారాల్సింది వచ్చింది ఆ రోజు. అతను పార్టీ మారడానికి కూడా అతనే కారణం ఆ రోజు.
ఇలాంటి ఇబ్బందులు చాలా ఎదుర్కోవాల్సింది వస్తుంది. కాబట్టి మీరు ఒకవేళ ఇయ్యాలనుకుంటే మైనార్టీ సోదరులకే ఇవ్వండి, వీళ్ళందరినీ కూర్చోబెట్టండి. సీనియర్ లీడర్లు ఉన్నారు, సిద్ధారెడ్డి సార్ ఉన్నాడు, పూల శ్రీనివాసరెడ్డి అన్న ఉన్నాడు, వాల్మీకి పవన్ ఉన్నాడు, బత్తలారి ప్రసాద్ ఉన్నాడు, ఇస్మాయిల్ అన్న ఉన్నాడు, షాకీర్ ఉన్నారు. వీళ్ళందరినీ కూర్చోబెట్టి వీళ్ళ అభిప్రాయం తీసుకొని మనము గెలిచే నియోజకవర్గం గెలిచే నియోజకవర్గాన్ని మనము అనవసరంగా ఓడించుకుంటామే అని ఒక బాధతో మేము ఈరోజు అందరము మా పదవులకు రాజీనామా చేస్తున్నాము. దయచేసి మీరు మా విన్నపాన్ని వింటారని మరీ మరీ ప్రార్థిస్తున్నాను.